Hi friends, good morning. I hope అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు విజయవాడలో ఉన్న పరిస్థితి చూస్తే చాలామందికి, అందరికి కూడా ఎవరికైనా సరే బాధ వేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత బాధ వేస్తుంటే, నేను హైదరాబాద్లో ఉంటాను. మా హైదరాబాద్లో కూడా కొన్ని చోట్ల బాగా చాలా వరదలు వచ్చాయి. చాలా బాధేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో రాజకీయాలు చేయకూడదు ఫ్రెండ్స్. రాజకీయాలు ఎందుకు? ఇప్పుడు విజయవాడ చంద్రబాబు నాయుడు గారు గారి ఒక్కరిదే కాదు, ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారిది ఒక్కడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారిది కూడా కాదు, అందరిది. సో వరదలు వచ్చినప్పుడు, ఇలాంటి విషాద పరిస్థితులు ఉన్నప్పుడు రాజకీయాలు దూరం పెట్టి ప్రతి ఒక్కళ్ళు అందులో పాలు పంచుకోవాలి. కానీ నువ్వు అది నేను ఇది, చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయిందంట కదా అంటే, ఇల్లు మునిగిపోతే, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోతే అంత సంతోషమా? హైదరాబాద్లో చాలా చోట్ల మునిగిపోయినాయి, విజయవాడ మధ్యలోనే, టౌన్ మధ్యలోనే మునిగిపోయినాయి, సిటీ మధ్యలోనే. సో అంటే విజయవాడ బస్ స్టాండ్ మునిగిపోయింది, దానికి బాధ లేదు. చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయినందుకు ఇల్లు మునిగిపోయిన సంతోషమా? ఎవరిది మునిగిపోయినా, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిది మునిగిపోయినా సంతోషపడాల్సిన విషయం అంతకంటే కాదు. ఎవరి ఇల్లు మునిగిపోయినా బాధపడాల్సిన విషయమే. అది ఏ పార్టీ వాళ్ళ ఇల్లు మునిగిపోయినా బాధపడాల్సిన విషయమే అందరు కూడా. సో ఇదేంటంటే అందరూ కలిసి చేస్తే సాయం చేయండి, లేకపోతే లేదా రాజకీయాలు చేయకూడదు మనం. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇలాంటి ఫ్లడ్స్ వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా స్పందించండి. అంతేగాని ఇలాంటి దేవుడికి నేను కూడా కోరుతున్నాను అందరినీ కాపాడాలని, ఇలాంటి వరదలు తగ్గిపోయి అందరూ మళ్ళీ సాధారణ జీవితంకి రావాలని చెప్పేసి దేవుడా నీకు నిన్ను వేడుకుంటున్నాను. దేవుడా మీరు సహాయం చేయండి విజయవాడ ప్రజలకి. అండ్ అలాగే హైదరాబాద్లో తెలంగాణ ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఈ ముంపు బారి నుండి కాపాడండి, వరదల నుంచి కాపాడండి దేవుడా. సో అందరి దేవుళ్ళని కోరుకుంటున్నాను. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి, షిరిడీలో ఉన్న సాయిబాబా గారికి, అలాగే విజయవాడ దుర్గమ్మ తల్లికి అందరికీ మొక్కుకుంటున్నాను. దేవతలారా, దేవుళ్ళారా, సాయం చేయండి, ప్రజలను కాపాడండి. నమస్తే, నమస్తుభ్యం. Thank you.